Swarnandhra స్వచ్ఛాంధ్రలో భాగంగా పర్యావరణంపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు కృష్ణా జిల్లా కలెక్టర్ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. మచిలీపట్నం కలెక్టరేట్లో విధులు నిర్వహించే అధికారులు, సిబ్బంది ప్రతి శనివారం సైకిల్పై లేక నడుచుకుంటూ కార్యాలయానికి వస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని కలెక్టర్ బాలాజీ తెలిపారు. కలెక్టర్ బాలాజీతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
ఈ శనివారం కూడా కలెక్టర్తో సహా ఇతర ఉద్యోగులు, అలాగే కలెక్టరేట్కి వివిధ పనుల నిమిత్తం వచ్చే వివిధ వ్యక్తులు కూడా కలెక్టరేట్ బయట ప్రాంగణంలో వాహనాలు నిలిపి నడుచుకుంటూ లేదా సైకిల్ తొక్కుంటూ కూడా కలెక్టరేట్కు వస్తూ ఉన్నారు. ప్రస్తుతం కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ ఉన్నారు, ఆయనతో మాట్లాడారు. చెప్పండి, ఈ వినూత్న విధానం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే మీ అందరికీ తెలిసినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం నందు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుంది. దాంట్లో ప్రతి నెల కూడా ఒక్కొక్క థీమ్ ఉంటుంది. అలాగే వాయు నాణ్యతని మెరుగుపరిచే థీమ్తో ఒక శనివారం మాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రోజు మన అందరూ కార్యాలయాలకి ఎంప్లాయీస్ అంటే మేము ప్రజల నుంచి ఫస్ట్ ప్రజల నుంచి ఎక్స్పెక్ట్ చేసేదానికన్నా ముందు మనం ఆ పని చేయాలి, మోడల్గా ఉండాలి అనే ఉద్దేశంతో సో ఫస్ట్ ఆ రోజు ఎంప్లాయీస్ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు అనూహ్య స్పందన రావడం వల్ల సో ఇంకా మనం కూడాను దీన్ని ఒక్క శనివారానికి ఎందుకు పరిమితం చేయాలి అని ప్రతి శనివారం కూడా విస్తరించడం జరిగింది. ఆ రోజు నుంచి మన ప్రతి శనివారం కూడా కలెక్టరేట్కి ఎంప్లాయీస్ని ఈదర్ కాలినడక పైన కానీ సైకిల్ పైన రావాలి అని ఎంకరేజ్ చేస్తున్నాము. సో స్లోలీ స్లోలీ ఒక్కొక్కరు ఒక్కొక్కరే సైకిల్స్ కొనుక్కోవడం జరుగుతూ ఉంది. ఇంకా రానున్న రోజుల్లో అట్లీస్ట్ 100% అందరూ కూడా సైకిల్ వచ్చేటట్టు చర్యలు చేపడతాము.
ఒక్క మచిలీపట్నం కలెక్టరేట్లోనే ఈ విధానం అమలవుతుంది. ఈ స్వచ్ఛాంధ్ర కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఇప్పుడు మున్సిపాలిటీలో కావచ్చు, లేకపోతే గ్రామ పంచాయతీలో కావచ్చు, అది సక్రమంగా అమలు జరగడం లేదనేది వాదన ఒకటి వినిపిస్తోంది. దాని మీద ఎట్లాంటి చర్యలు యాక్షన్ తీసుకోబోతుంది?
లేదు, ఖచ్చితంగా ఇది మనం జిల్లా మొత్తం చేయాలి. బట్ ఈ సైకిల్ వరకు మాత్రం మనం ఫస్ట్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే మేము ఇంప్లిమెంట్ చేసాము. వేరే యాక్టివిటీస్ అయితే మనకు అన్ని చోట్ల కూడాను ఆ రోజు మనము డిఎల్డిఓస్, ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ ద్వారా మనం ఏర్పాటు చేస్తున్నాము. దానికి తగ్గట్టుగా రిపోర్ట్స్ వస్తుంది. కానీ ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా అది సరిదిద్దుకుంటూ రానున్న రోజుల్లో ఇంకా బాగా చేసేదానికి కృషి చేస్తాము.
ఇప్పుడు ఈ ప్లాస్టిక్ రహిత జిల్లాగా మార్చేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కూడా ప్లాస్టిక్ వినియోగం అనేది పెరుగుతుంది. అట్లాంటి దానికి ఏమి చర్యలు?
దీంట్లో భాగంగా మొట్టమొదటిగా మనకు ప్లాస్టిక్ అన్నప్పుడు దానికి కొంచెం సైంటిఫిక్గా ప్రణాళికంగా మనం దాన్ని తొలగించాలి అని అనుకున్నాము. దాంట్లో మొట్టమొదటిది మనకి ఎక్కువ ప్లాస్టిక్ వచ్చేది ఏంటంటే వాటర్ బాటిల్స్. యాక్చువల్లీ దాన్ని వాటర్ బాటిల్స్ని రీయూజబుల్ వాటర్ బాటిల్స్ని తీసుకురావాలి, గ్లాస్ వాటర్ బాటిల్స్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో మనం అమృత కృష్ణ అనే పేరుతో ఒక వాటర్ బాటిలింగ్ యూనిట్ కూడాను స్టార్ట్ చేశాము. ఇంకొక 1 వీక్లో అది ఇనాగ్రేషన్ కూడా అవుతుంది. మెషినరీ వచ్చింది, ఎంత ఫిట్ అవుతుంది.
జిల్లా అభివృద్ధికి సంబంధించి మీ దగ్గర ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటి, ఒక బ్రీఫ్గా?
అంటే ప్రభుత్వం ఇచ్చే పనులన్నీ కూడాను సక్రమంగా ఇన్ స్పిరిట్ అమలు చేయాలి అనేదే కృష్ణా జిల్లా యంత్రాంగం ఉద్దేశం యాక్చువల్లీ. సో దాంట్లో భాగంగా ప్రతి ప్రతి శాఖకి కూడా ఒక్కొక్క ఇది ఉంది యాక్చువల్లీ. సో ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడు స్వచ్ఛాంధ్ర ఉంది, దాన్ని కూడా ఇన్స్పిరిట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. P4 ఉంది, P4 కూడా ఇన్స్పిరిట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఏది చేసినా దాన్ని కొంచెం పకడ్బందీగా అమలు చేసే దిశగా కృష్ణా జిల్లా యంత్రాంగం అడుగులు వేస్తూ ఉంది.
ప్రతి జిల్లాలో కూడా టూరిజం స్పాట్స్ అనేవి ఉంటాయి. ఇటీవల ఎన్టీఆర్ జిల్లాలో ఆవకాయ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి ఇటు వివిధ రకాల కార్యక్రమాలు.
అవును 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 అవును
కృష్ణా జిల్లా కూడా టూరిజంగా అనేక అవకాశాలు ఉన్నాయి.
అవును
కానీ ఎందుకు సార్ మనం ఆ అవకాశాలను అందుకుపుచ్చుకోలేకపోతున్నాం?
లేదు, అలా ఏం లేదు. ఇప్పుడు కృష్ణా జిల్లాలో కూడాను మంగినపూడి బీచ్ ఉంది. మసూలా బీచ్ ఫెస్టివల్లో ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ ఫెస్టివల్ జరిగిందే కృష్ణా జిల్లాలో. ఇప్పుడు మంగినపూడి బీచ్లో కూడా టూరిజం డెవలప్మెంట్కి ప్రభుత్వం దోహదపడుతుంది కనుక ఆల్రెడీ అక్కడ ఒక మైరా గ్రూప్ అనే కంపెనీకి రిసార్ట్స్కి, ఎకో టూరిజంకి ఆల్రెడీ ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి పెద్దపీట వేస్తుంది. ఆ దిశగానే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. మన జిల్లాలో 2 కాన్స్టిట్యున్సీ తప్ప మిగిలిన చోట్ల ఎక్కడా కూడా ఈ పార్కుల నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు కావచ్చు, లేకపోతే స్థలాల అన్వేషణ కావచ్చు, కొంత వేగం తగ్గింది అన్న ప్రచారం జరుగుతుంది. ఎందుకని సార్ అది కార్యరూపం దాల్చడం లేదు?
లేదు లేదు, కృష్ణా జిల్లా డెల్టా ప్రాంతం యాక్చువల్లీ. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ అవైలబిలిటీ కూడా తక్కువ ఉంటుంది. దాంట్లో దిశగా మేము ప్రపోజల్స్ అయితే అన్ని కాన్స్టిట్యుయెన్సీకి పంపడం జరిగింది. దాంట్లో కొన్ని కారణాల వల్ల కొన్ని ల్యాండ్స్ని ఏపీఐఐసీ రిజెక్ట్ చేయడం కూడా జరిగింది, సాంకేతికంగా ఫీజిబుల్ కాదని. బట్ దానికి ప్రత్యామ్నాయంగా ఆల్రెడీ ఇప్పుడు మనము జాయింట్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ కింద యాక్చువల్లీ సో వేరే ల్యాండ్స్ కూడా ఐడెంటిఫై చేసి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. సో ఎవ్రీథింగ్ కంటిన్యూస్గా వర్కౌట్ చేస్తున్నాం.
స్వచ్ఛాంధ్ర అన్నది తోటివారికి చెప్పడం కాదు, ముందుగా మనం ఆచరించి అది తోటివారికి ఆదర్శంగా ఉంటుందంటూ కూడా కృష్ణా జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. అందుకే ప్రతి శనివారం కూడా కలెక్టరేట్లోకి వాహనాల అనుమతి లేకుండా పర్యావరణాన్ని పరిరక్షించేందుకు చర్యలు చేపట్టామంటూ కూడా ఆయన చెప్తున్నారు. అన్ని రంగాల్లో కూడా జిల్లాను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నామంటూ కూడా జిల్లా కలెక్టర్ బాలాజీ చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Machilipatnam, Krishna జిల్లా.